హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ arrogant husband episode number twelve. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానివి. అక్కడ నాని హల్వా చేసి మమత అక్క వాళ్ళకి పెట్టేసరికి వాళ్ళకి బాలేదు. అందుకే నేను అక్కడ డిన్నర్ ప్రిపేర్ చేసి వచ్చే బంగారం. సుబ్బు ఆంటీకి బాలేదు కదా, అందుకే రేపు చేసి పెడతాను, సరేనా? ఈ రోజుకి బుద్ధిగా తిను. No, not at all okay మో అమ్మా, నువ్వు నాకు చేస్తా అని మాట ఇచ్చి తప్పావు, నేను ఒప్పుకోను. నువ్విచ్చిన మాట పాటించలేదు, నాకు వద్దు. జాను, ఈరోజు మూవీకి వెళ్దాం అని నేను ప్లాన్ చేస్తే నువ్వు మీ ఫ్రెండ్కి బాలేదని రాకుండా ఉన్నావు. నేను ఒప్పుకోను. నువ్వు నాకు మాట ఇచ్చి తప్పావు, నాకు నచ్చని పని చేశావు, నీతో మాట్లాడను. హర్ష గారు, అక్కడ దానికి బాలేదు కదండి, ఎలా రమ్మంటారు? జాను, నువ్వు నాదానివి, నాకు నువ్వే లోకం. నీకు కూడా ఎవరైనా సరే అది నా తర్వాతే కావాలి. నువ్వు నన్ను ఒక్క క్షణం నెగ్లెక్ట్ చేసినా I can't Janu. Harsha గారు అంటూ గారంగా అడుగుతుంటే, జాను నీ వాయిస్లో మ్యూజ్ మ్యాజిక్ ఉంది తెలుసా? నువ్వు హర్ష గారు అని పిలుస్తుంటే నన్ను నేనే గెలిచినట్టుగా ఉంటుంది. ఇంతలో ఎంతలా నచ్చేసావు జాను, మళ్ళీ మళ్ళీ వినాలని అయినా నీతో పిలిపించుకోవాలని ఉంది జాను, ఇంకోసారి పిలువవా హర్ష గారు అంటూ సిగ్గుగా పిలుస్తుంటే జాను అంటూ జానకిని దగ్గరికి తీసుకొని తన కళ్ళలోకి చూస్తూ, జాను నాకంటూ ఉందనిది నువ్వే, నీతోనే నా ప్రపంచం అనుకున్నా. అమ్మ తర్వాత నేను మళ్ళీ నిన్నే మా అమ్మలా చూసుకున్నా. నువ్వు నాకు దూరంగా ఉన్న క్షణమైనా నా వల్ల కాదు. నువ్వు నాకు దూరమైనా ఆ క్షణం నాకొద్దు. అన్నిటిలో ఓడిపోయినా నాకు నీ ప్రేమే ఊరట. నీకు కష్టమైనా నా ప్రేమ భరించక తప్పదు జాను అంటూ జానకి పెదవులు అందుకుంటాడు. అమ్మా అమ్మా, నేను నీతోనే మాట్లాడుతున్నా, ఏం ఆలోచిస్తున్నావు? నివి, నీకు రేపు ఖచ్చితంగా చేసి పెడతాను, ఈ రోజుకి తిను బంగారం. ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి ఈసారి ఒప్పుకుంటున్నా, అది కూడా నువ్వు కాబట్టి. కానీ రేపు కన్ఫామ్గా కావాలి అంటూ ఆర్డర్ వేసినట్టుగా చెప్తుంది. ఓకే అంటూ తినిపించి తనని తీసుకెళ్లి పడుకోబెట్టి, అన్నీ బాబు పోలికలే, ఎక్కడికి పోతాయి? ఆ కోపం, ఈగో, ప్రేమ అన్నీ ఎక్కువే.
మిమ్మల్ని మర్చిపోకూడదని అనుక్షణం నా కళ్ళ ముందే ఉన్నారా హర్ష గారు అంటూ నుదుటిపై ముద్దు పెట్టుకుని తన పక్కనే పడుకుంటుంది. హర్షిత్, నిన్న ఎక్కడికి వెళ్ళావు? నైట్ లేటుగా వచ్చావు? షూ, విషయం ఏంటో చెప్పు సుత్తి లేకుండా. అదే హర్షిత్, నిన్న లండన్ నుంచి కాల్ వచ్చింది, చిన్న ఇష్యూ, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అది చెప్దామనే వచ్చాను. కానీ నువ్వు లేవు. నేను టికెట్స్ ఆల్రెడీ బుక్ చేశాను, కాసేపట్లో స్టార్ట్ అవ్వాలి. ప్రాబ్లం ఏంటి? పెద్దదేం కాదుగా? హా కాదు హర్షిత్, I will manage. నేను వెళ్తే సరిపోతుంది, నువ్వు ఇక్కడ మేనేజ్ చేసుకోగలవా? హా I will manage, నువ్వు వెళ్ళు అని అనగానే గౌతమ్ రెడీ అవ్వడానికి వెళ్తాడు. కాఫీ. నిన్నే తిట్టినా సిగ్గులేదా జానకి ఐఏఎస్, మళ్ళీ పొద్దు పొద్దునే తగలబడ్డావు అంటే అప్పుడే ఓడిపోయావా మిస్టర్ హర్షిత్, నాతో వర్క్ చేయించుకోవా అంటూ చిన్నగా స్మైల్ చేస్తుంది. హర్షిత్ గుర్రుగా చూస్తున్నాడు. కోపంగా చూస్తూ కప్ తీసుకుని సిప్ చేస్తూ, నీకు ఇల్లంటూ లేదా? ఎప్పుడు నా ఇంట్లోనే పడేడుస్తావు? ఈ ఇల్లు నాది కూడా మిస్టర్ హర్షిత్, మా సారి ఇల్లు అంటే మాకు చాలా. షూ, ఇంకా సోదాపి పో బయటికి, అడిగితే చాలు మొదలు పెడతావు. నిన్ను ఈ ఇల్లు ఇన్నేళ్లు ఎలా భరించిందో ఏంటో, ఇప్పుడు డిస్టిక్ మొత్తం నిన్నే భరించాలి. ఛా, మా డాడ్ నీలాంటి దాన్ని చదివించి తప్పు చేశాడు. అయినా నీకు చదివేందుకు ఊరంతా అంటూ మాట ఆపేస్తాడు. హేయ్, నువ్వు మాటి మాటికి కనిపించి నన్ను ఇరిటేట్ చేయకు, పోవే బయటికి. అసలు నా మీద నీకెందుకింత కోపం? అసలు ఎందుకింత కోపమో కారణం చెప్పు. నేను చేసిన. జానకి మాటలు వింటూ కోపంగా, Janaki I A S, will you please get out my of my room? నేను ఈ రూమ్లో ఉండిపోవడానికి కానీ నీతో ఉండాలని కానీ రాలేదు మిస్టర్ హర్షిత్ అంటూ వెనక్కి తిరిగి వెళ్తుంటే హర్షిత్ కోపంగా వెళ్తున్న జానకిని చూస్తూ తన చేతిలో ఉన్న కప్ని గట్టిగా ప్రెస్ చేస్తాడు. దెబ్బకి ఆ కప్పు ఫోర్స్గా పగిలి ఆ గాజు పెంకులు మొత్తం హర్షిత్ చేతికి గుచ్చుకోగానే ఆ సౌండ్కి వెనక్కి తిరిగిన జానకి హర్షిత్ చేతి నుంచి కారుతున్న బ్లడ్ని చూస్తూ కంగారుగా హర్ష గారు అంటూ తన దగ్గరకు వచ్చి తన చేతిని జానకి చేతిలోకి తీసుకుంటుంది.
హర్ష గారు బ్లడ్ పోతుంది అంటూ కన్నీళ్లతో హర్ష చేయి పట్టుకుంటే అవసరం లేదు అంటూ జానకి చేతిలో నుంచి చేతిని విసురుగా లాక్కొని ఇక్కడ గుచ్చుకున్న బాధ కంటే ఇక్కడ గుచ్చుకున్న బాధ ఎక్కువగా ఉందే. నిన్నెంతగా నమ్మాను అంతగా మోసం చేసి నా గుండెల్లో గుణపం గుచ్చిపోయావు. దానికే తట్టుకున్నవాణ్ణి. ఇది నాకు లెక్క కాదే. అప్పటి గాయం కంటే ఇప్పుడు తగిలింది లెక్కే కాదు. ఒకప్పుడు నువ్వు హర్ష గారు అంటే నా పేరు నాకే వినాలనిపించేది. కాని ఇప్పుడు నువ్వు అలా పిలుస్తుంటే కంపరంగా ఉంది. అందుకే నన్నెప్పుడు అలా పిలువకు, ఇలా లేని ప్రేమను నటించకు. సరే నేను పిలువను, కానీ బ్లడ్ పోతుంది, కట్టుకట్టనివ్వండి ప్లీజ్. ఒకసారి నీ మెళ్ళో తాళి కట్టి తప్పు చేశాను, నిన్ను నమ్మి మోసపోయాను. ఇప్పుడు మళ్ళీ నీతో కట్టు కట్టించుకుని తప్పు చేస్తా అనుకున్నావా? నీకు కోపం ఉంటే అది ఇంకోలా చూపించండి, ఇలా కాదు. నా మీద కోపాన్ని నా మీద చూపించండి అంతే. అంతేకాని మిమ్మల్ని మీరు గాయపరచుకోవడం చూస్తూ ఉండడం నా వల్ల కాదు. మీరు వద్దు అన్నారు అనే కదా నేను మిమ్మల్ని చూసినా మీకు దూరంగానే ఉన్నాను. మన మధ్య ఉన్న భార్యాభర్తల బంధం కూడా బయట పెట్టలేదు. కానీ కావాలని నువ్వు ఇంటికి వచ్చావు, కావాలని మా డాడ్తో పరిచయం పెంచుకున్నావు, నన్ను మోసం చేశావు, మా డాడ్ని మోసం చేస్తున్నావు. ఓకే, నిజమే, నేను మోసాలు చేసేదాన్ని. నా కోసం మీకు మీరు ఇలా చేసుకోవాలా? నేను కనిపించినా కూడా నేనెవరో తెలియనట్టు ఉంటా అన్నారుగా, అలా ఉండడం అంటే ఇదేనా? అక్కడ బ్లడ్ పోతుంది హర్ష అంటూ ఆపేసి, హర్షిత్ ఆ గాజు పెంకులు అలానే ఉన్నాయి, ప్లీజ్ నా మాట వినండి. నీ మాట అస్సలు వినను, నువ్వు చెప్తే అంతకంటే వినను, పోవే ముందు బయటికి హర్ష అంటూ గట్టిగా చెంప మీద ఒక్కటి పీకి, ఒకసారి చెప్తే అర్థం కాదా అంటూ చెయ్యి గట్టిగా పట్టుకొని బెడ్పై కూర్చోపెట్టి బ్లడ్ క్లీన్ చేస్తూ చేతి కట్టుకట్టింది. నన్నే కొడతావా అంటూ కోపంగా చూస్తూ ఉన్నాడు. మిస్టర్ హర్షిత్ చూడండి, నన్ను వద్దు అనుకున్న మీ జీవితంలోకి మళ్ళీ రావాలి అని నాకు లేదు. నిజం చెప్పాలంటే మిమ్మల్ని నేను కలెక్టర్ ఆఫీస్లో చూసేంత వరకు కూడా నాకు తెలీదు మీరే సార్ వాళ్ళ అబ్బాయి చిన్న అని. నాకు తెలుసు మీరు నేను చెప్పే మాటలు నమ్మరని, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పే మాటలు నిజమే. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయాక అనుకోకుండా ఇక్కడికి వచ్చాను. మీరు నా కోసం మళ్ళీ ఎప్పటికైనా వస్తారు అని నేను ఎదురు చూస్తూ గడిపాను. మీరెందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయారో తెలీదు.
నేను చేసినంత తప్పేంటో తెలీదు. నేను చేసిన తప్పేంటో నాకు చెప్పకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ మీరు నాకు కనిపించారు. మిమ్మల్ని మళ్ళీ చూసిన ఆనందం నాకు క్షణమైనా మిగలలేదు. నేనెవరో తెలియనట్టే ఉన్నారు. మిమ్మల్ని నేను కారణం అడగాలని కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే మీరన్న ఒక్క మాట నన్ను నా మనసులో మీ మీద ప్రేమను చంపేసింది. అర్ధరాత్రి పూట ఎవడి కోసం తిరుగుతున్నావు అని అడిగారు. ఆ క్షణమే మీ మనసులో నా స్థానం ఏంటో నాకు తెలిసిపోయింది. అప్పుడే నా మనసులో మీ మీద ప్రేమ కూడా చచ్చిపోయింది. మిమ్మల్ని అడగాలి అనుకోవడం లేదు, తెలుసుకోవాలి అని అంతకన్నా లేదు. అవునా? అయితే మరెందుకే ఇంకా ఈ ఇంట్లోనే ఉన్నావు? నేనెవరో నీకేమవుతానో చెప్పి అందర్నీ నీ మాయ మాటలతో నమ్మించాలని ఉన్నావా? హా, సంప్రదింపులతో సిఫార్సులతో కాపురాలు చక్కబడవు. మనసులో లేనిది ఎవరో చెప్పినా ఎక్కువ రోజులు నిలబడవు. భయపడకండి, నేనెప్పటికీ నిజం బయట పెట్టను. మీకు నాకు ఉన్న సంబంధం చెప్పను. అసలుంటే కదా నువ్వు చెప్పడానికి. ఆ రోజే చెప్పా, ఆ తాళి ఉంచుకుంటావో తీసుకుంటావో నీ ఇష్టమని. హా, ఈ తాళి ఆ రోజు మీరే అన్నారు ఎగతాళి. అలానే ఎగతాళి చేసి వెళ్ళిపోయారు. కానీ నేనలా చెయ్యలేకపోతున్నా, చూడలేకపోతున్నా. నన్ను అడగకుండా ఆ రోజు నా ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఈ తాళి కట్టినప్పుడే దీనికి విలువిచ్చాను. ఈ రోజుకి కూడా ఎలా దీన్ని తీయాలో నాకు తెలియలేదు. మీకిది ఎగతాళైతే నాకు తాళి, పవిత్ర బంధం. ఈ సోది మాటలు నాపవే. నువ్వు చెప్పే కళ్ళబుల్లి మాటలు నమ్మే నా లైఫ్లో నిన్ను నమ్మి సరిదిద్దుకోలేని తప్పు చేశాను. నా కళ్ళ ముందే నాతోనే మాట్లాడి మళ్ళీ నన్ను నమ్మించాలని చూస్తున్నావా? అయినా చూడు జానకి ఐఏఎస్, ఇప్పుడు నువ్వు ఈ డిస్టిక్కి ఎలా కలెక్టర్వో నాకు అంతే. అంతకు మించి నీకు నాకు ఎలాంటి రిలేషన్ లేదు. నువ్వుంది అనుకుంటే అది నీ పొరపాటే. ఎప్పుడైతే నువ్వు మొగుడి కళ్ళ ముందే నీ ప్రియుడి కౌగిల్లో కురికావో అప్పుడే నా దృష్టిలో నువ్వు చచ్చిపోయావు. ఇంకా ఈ ఆడవాళ్ళంటేనే నమ్మించి మోసం చేసేవాళ్లే. హర్ష మాటలకి షాక్ అవుతూ, హర్ష గారు ఏమంటున్నారు? నేను? హా, నువ్వే నువ్వే నీ ప్రియుడు మహేష్. ఛా, వినడానికి నీకు సిగ్గు లేకపోయినా చెప్పడానికి నాకు ఉంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడిని మోసం చేశావు. అద అదంతా ఎందుకు? డబ్బు కోసమేగా చేశావు. ఆ డబ్బు నా దగ్గర లేదు, వాడి దగ్గరుంది అనేగా.
వాడితో అంటూ తన చేతి పిడికిలి బిగిస్తుంటే మళ్ళీ రక్తం వస్తుంది. అప్పుడే డిసైడ్ అయ్యాను డబ్బు సంపాదించాలి అని. సంపాదిస్తున్నాను. నీలాంటి దాన్ని నమ్మి మోసపోకూడదు అని. చూడు, నేనెవరో నువ్వు నిజం బయట పెట్టిన క్షణం నా వాళ్ళని కూడా వదిలేసి అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. ఈ విషయంలో మాత్రం నువ్వు భయపడకు హర్ష. నేను ఎప్పటికీ నీ నిజం బయట పెట్టను. కాల్ మీ హర్షిత్. పిలుస్తున్నావుగా మిస్టర్ హర్షిత్, అలానే పిలువు జానకి ఐఏఎస్. అలానే పిలుస్తాను. అలానే నేనెవరో కూడా చెప్పాను, చెప్పను. కానీ ఒక ఒక్కటి అడగచ్చా హర్షిత్? మీరు నన్ను అనుమానిస్తున్నారా? మన సంవత్సరం పరిచయంలో ఇదేనా మీరు నన్ను అర్థం చేసుకుంది? ఇదేనా మీ ప్రేమ మీద మీకున్న నమ్మకం? ఒక్కసారి కూడా అసలు నన్ను అడగాలి అనుకోలేదా? లేదు లేదు లేదు, అడగాలి అనుకోలేదు. చాలా. ఎందుకంటే నేనెవరో చెప్పిన మాట నమ్మలేదు. నా కళ్ళతో నేను చూశాను. నువ్వు నువ్వు నీ ప్రియుని సరస రాసలీలలు. చెప్పుడు మాటలు అబద్ధం కావచ్చు, కానీ కళ్ళతో చూసిన నిజాలైతే మార్చలేవు, ఏ మార్చలేవు. జానకి ఐఏఎస్, అయినా వాడితో తిరిగిన దానివి మళ్ళీ ఇక్కడెందుకు తేలావు? వాడి మీద కూడా మోజు తీరిపోయి వాణ్ణి వదిలేశావా నన్ను వదిలించుకున్నట్టు? హర్షిత్ ప్లీజ్, నేను అలాంటి దాన్ని కాదు అంటూ చెవులు మూసుకుంటూ చాలు ఆపండి, నేను ఈ మాటలు వినలేకపోతున్నాను ప్లీజ్ అంటూ చేతులెత్తి దండం పెడుతూ ప్లీజ్, నేను అలాంటి దాన్ని కాదు ప్లీజ్ అంటూ ఇంకేం మాట్లాడలేక అక్కడే కింద కూలబడిపోతుంది. ఇలాంటి నాటకాలాడి ఎవరిని మోసం చేద్దామని జానకి ఐఏఎస్? చేసిన ఓవరాక్షన్ చాలు. నువ్వేడిస్తే కరిగిపోవడానికి ఇక్కడున్నది నీ మాయ మాటలు పడిపోయినా ఆ పాత హర్ష కాదు. వాడెప్పుడో చచ్చిపోయాడు. వీడు హర్షిత్, హర్షిత్ రామ్. నాలుగేళ్ల క్రితమే మళ్ళీ పుట్టాడు. ఈ ప్రేమ మీద నమ్మకం చచ్చిపోయి మళ్ళీ పుట్టాడు. నువ్విక్కడ ఎందుకున్నావో, ఏం ఆశించి ఉన్నావో నాకు అనవసరం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నా దృష్టిలో ఎప్పటికీ నీతి మాలిన గతి తప్పిన బజారు ఆడది. నీకు నాకు ఎప్పటికీ ఎలాంటి సంబంధం ఉండదు. నువ్వు ఆశపడడం కూడా it's waste of your time. గుండెల మీద ఉన్న తాళి నేను కట్టిందే అయినా నీ గుండెల మీద ఇప్పటికీ ఎంతమంది ఉన్నారు?
హర్షిత్ అన్న మాటకి కళ్ళు చింతనిప్పుల్లా మారిపోతే హర్షిత్ వైపు చురుకుగా ఓ చూపు చూసి, it's over Harshit, నీ దృష్టిలో నేను తప్పు చేశాను, తప్పుడు దాన్ని అనే కదా వదిలేశారు, నాతో సంబంధం లేదు అన్నారు. మరి నా గుండెల మీద ఉన్న ఈ తాళి ఎవరు కట్టింది? అయినా నా గుండెలపై ఎంతమంది ఉన్నా మీకు అనవసరం మిస్టర్ హర్షిత్. చాలా thanks. ఇన్ని రోజులు మీరు నన్ను ఎందుకు వదిలేశారని తెలియక ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఇప్పుడు నాకు అవసరం లేదు, ఎందుకు అని నాకు నిజం తెలిసింది, క్లారిటీ వచ్చింది. కారణాలు లేని ప్రశ్నలకి తెలియని సమాధానం కోసం వెతుకుతూనే ఉన్నాను. ఇంకా ఫర్దర్గా ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఎవరు అవసరం లేకపోయినా మీ నాన్నగారికి కొడుకుగా మీ అవసరం చాలా ఉంది. ఆయన్ని మాత్రం వదలకుండా ఉండండి. వస్తాను. మళ్ళీ ఎప్పటికీ నాకు నా లైఫ్లోకి రాకు జానకి ఐఏఎస్. కళ్ళు తుడుచుకుంటూ ఇప్పుడు మీరు రమ్మన్నా రావడానికి నేను సిద్ధంగా లేను. మీ అనుమానాలకు రుజువులకు వెతికినా ఒకసారి వచ్చిన అనుమానం ఎప్పటికీ దూరం అవ్వదు. కానీ ఈ ఇంట్లో నేను చేయాల్సిన పనులు కొన్ని మిగిలిపోయాయి. అవి చేసే వరకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు మీకు ఎదురు పడుతూనే ఉంటాను. ఇప్పుడు మాత్రం వెళ్ళిపోతున్నాను అంటూ ఆ గది నుంచి బయటికి వస్తూ అక్కడే తలుపు బయట నిలబడిన గౌతమ్ని చూసి షాక్ అవుతుంది. గౌతమ్ ఇక్కడే ఉన్నాడంటే గౌతమ్కి నిజం తెలిసిపోయిందా, అంతా వినేశాడా అని అనుకుంటూ, గౌతమ్ మీరెప్పుడొచ్చారు అంటూ చిన్నగా మాటలు కూడదీసుకుంటూ అడుగుతుంది. వాళ్ళిద్దరి మాటలు మొత్తం విన్న గౌతమ్ షాక్గా చూస్తూ, మీరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచే వచ్చాను జానకి. గౌతమ్ మీతో మాట్లాడాలి, ఒకసారి నాతో రండి అంటూ టెర్రస్ పైకి వెళ్తే వెనకే గౌతమ్ వస్తాడు. జానకి చేతులు కట్టుకొని నిలబడి చూస్తూ ఉంటే, జానకి నేను స్ట్రైట్గా ఒకటే అడుగుతున్నా, అక్కడ మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ మొత్తం నిజమేనా? నీకు మా హర్షిత్కి పెళ్ళి? నువ్వు విన్నది నిజమే గౌతమ్, మా ఇద్దరికి పెళ్ళైంది. మూడు నెలల ప్రేమ, తొమ్మిది నెలల కాపురం, వెరసి సంవత్సరం పరిచయం, ఈ నాలుగేళ్ల ఎడబాటు, ఇది నా కథ. ఏమంటున్నావు జానకి, మీకు పెళ్ళెప్పుడు అంటూ ఆలోచిస్తూ వెయిట్ అంటే నీకేం తెలుసో నాకు తెలియదు గౌతమ్, నాకు తెలిసింది చెప్తాను అంటూ హర్షిత్తో తన పరిచయం, ప్రేమ, పెళ్లి, సడన్గా తనని వదిలేసి వెళ్ళిపోవడం, ఆనందరావు గారి దగ్గరికి రావటం అలా మొత్తం చెప్తుంది. అలా రోజు హర్ష వెళ్ళిపోయాక మళ్ళీ నాకు ఇలా ఇక్కడ కనిపించాడు.
ఇక్కడ కేవలం హర్ష వచ్చినప్పటి నుంచి చెప్పింది, తన గతం చెప్పలేదు. మరి హర్షిత్కి నీ మీద వచ్చిన అనుమానం? నువ్వే అన్నావుగా అనుమానమని. అనుమానమే, నేను నిరూపించలేని, నిరూపించినా నమ్మలేని అనుమానం, మమ్మల్ని శాశ్వతంగా విడదీసిన అనుమానం. ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు జానకి అంటూ సూటిగా ప్రశ్నిస్తాడు గౌతమ్. మా ఆయనకి మళ్ళీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. ఒక రకంగా తను అలా అవ్వడానికి కారణం నేను. అందర్నీ నమ్మకుండా ఇలా మారిపోవడానికి కారణం నేను. నాకు దేవుడి లాంటి సార్ గారి బాధకు కారణం నేను. సార్ బాధకు కారణం నేనే అని తెలియకముందే ఆయన బాధ తగ్గించాలి అనుకున్నా. మరిప్పుడు నేనే అని తెలిసాక ఎందుకు ఊరుకుంటాను? అందుకే హర్షిత్కి పెళ్లి కొప్పిస్తాను. నేను మాత్రమే ఒప్పించగలను. నా మీద కోపంతో అయినా నేను ఎదురుగా ఉంటే పెళ్లి కొప్పుకుంటాడు. సార్కిచ్చిన మాట ప్రకారం హర్షిత్ని పెళ్లి కొప్పించి తనకి పెళ్లి చేస్తాను. జానకి, ఏం మాట్లాడుతున్నావు? అంటే మరి నీ కూతురు? నివి ఎప్పటికీ నా కూతురే. దానికి తల్లి తండ్రి రెండు నేనే. మీ ఫ్రెండ్కి నా మీదే నమ్మకం లేకపోయినా తట్టుకున్నాను. కానీ నా బిడ్డ పుట్టుకను ప్రశ్నిస్తే ఇంకా నేను బ్రతికినా చచ్చినట్టే. అందుకే ఎప్పటికీ ఆయనకి నా బిడ్డ గురించి చెప్పను. హర్షిత్ పెళ్ళైపోయాక మేము ఇక్కడి నుంచి అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, నా కూతుర్ని తీసుకొని. నాకు ఒకే ఒక హెల్ప్ చేయి చాలు. ఈ నిజాలు ఎప్పటికీ సార్కి చెప్పకుండా ఉండండి చాలు. జానకి, హర్షిత్తో నేను మాట్లాడతాను. ఒకసారి ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి. కూర్చొని మాట్లాడితే సాల్వ్ అయ్యే ప్రాబ్లం కాదు మా మధ్య ఉన్నది. ఎవరు పూడ్చలేని అగాధం. అది ఎప్పటికీ అలానే ఉంటుంది. నాకిప్పుడు తనతో కలిసి ఉండాలని లేదు. మేము కలిసే దారి లేదు. నాకు నా మీద గౌరవం ఉంటే ఈ ఒక్క హెల్ప్ చేయి చాలు. నీకు అసలు నిజం తెలియనట్టే ఉండు చాలు. హా, మీ ఇద్దరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. కానీ మీ మధ్య ఓ పాప ఉందని గుర్తుంచుకో. నువ్వు భయపడకు జానకి, నేనెవరికీ చెప్పను. ఎందుకంటే నేను ఇక్కడ ఉండడం లేదు, వెళ్ళిపోతున్నా అంటూ వెళ్ళిపోతాడు. అప్పటి వరకు పంటి బిగువున దాచుకున్న ఏడుపు మొత్తం ఆగకుండా వస్తుంటే అప్పుడే కూర్చొని గుండెల్లో బాధ తీరే వరకు ఏడ్చి ఏడ్చి కళ్ళు తుడుచుకొని బయటకు వెళ్ళిపోతుంది. అమ్మా, ఏంటి నువ్వు పొద్దున్న ఎక్కడికి వెళ్ళావు? నివిని గుండెలకు హత్తుకొని కాసేపటి వరకు అలానే ఉండిపోతుంది. అమ్మా, ఎక్కడికి లేదమ్మా, బయటకు వెళ్ళాను. తాతయ్య వాళ్ళింటికా? నేను వచ్చేదాన్ని కదమ్మా, తాతయ్యని చూడాలని ఉంది. నివి, నీకేం చెప్పాను? వాళ్ళ అబ్బాయి వచ్చాడు, అందుకే నువ్వు వెళ్ళకూడదు అని చెప్పానా? అలా ఎన్ని రోజులమ్మా నేను తాతయ్యని చూడకుండా ఉండాలి? ఇంకెప్పటికీ నువ్వు వెళ్ళకూడదమ్మా అని మనసులో అనుకుంటూ, కొన్ని రోజులమ్మా సరేనా? ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి ఒప్పుకుంటున్నా. కూతుర్ని పొదివి పట్టుకుంటూ నిన్ను నీ తండ్రికి తాతకి దూరం చేస్తున్నా, నన్ను క్షమించు నివి. నువ్వు నా కూతురని తెలిస్తే నిన్ను కూడా నీ తండ్రి అలానే అంటే నేను తట్టుకోలేను నివి. అందుకే నువ్వు ఇంట్లో వాళ్ళకి దూరంగా ఉండాలి. ఆ ఇంటికి ఆ ఇన్ని రోజులు నువ్వెవరో తెలియకుండా నిన్ను నీ వాళ్ళ మధ్యలోనే ఉంచాను. ఇప్పుడు తెలిసి తెలిసి దూరం చేస్తున్నా, నన్ను క్షమించు నివి. నీకు నీ తండ్రి ప్రేమను దూరం చేస్తున్నా. దేవుడా, నాకే ఎందుకు ఇలాంటి జీవితం రాశావు? నేను నీకేం అన్యాయం చేశాను? మంచి భర్తనిచ్చినట్టే ఇచ్చి మమ్మల్ని కలుసుకోలేని అగాధం సృష్టించావు. అమ్మా, నాకు స్కూల్ టైం అవుతుంది, I have to go. లేదు నివి, నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళడం లేదు. మనం మొన్న వచ్చారే ఆ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నువ్వు వాళ్ళతో ఆడుకోలేదు కదా, ఈ రోజంతా నువ్వు వాళ్ళతోనే ఆడుకుందువు. హ్మ్, మరి నా స్కూల్? హా, నేను ఈరోజు నువ్వు వెళ్ళడం లేదు అని చెప్తాలే, సరేనా అంటూ తనకి బ్రేక్ఫాస్ట్ తినిపించి కారులో ఒక్కతే నివిని తీసుకొని స్టార్ట్ అవుతుంది. మరి అక్కడికి వెళ్ళాక శ్రావణిని కలుస్తుందా? తనకి ఏదైనా నిజాలు తెలుస్తాయా? అసలు హర్షిత్ ఎందుకు అలా అనుమానిస్తున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.